సో గాజు బాటిల్ ఉంది, ప్లాస్టిక్ బాటిల్ ఉంది. సో ఏమైనా టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అంటారా, సేమ్ ఉంటుంది అంటారా?
అలా ఏమీ ఉండదు మేడం. జనాల్లో ఒక చిన్న అపోహ ఉంది, గ్లాస్ బాటిల్లో మాత్రమే ఎక్కువ గ్యాస్ ఉంటుంది, ప్లాస్టిక్ బాటిల్లో గ్యాస్ ఉండదు అనే అపోహ ఉంది. బట్ అది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తప్పు మేడం. ఎందుకంటే గ్లాస్ బాటిల్లో కంటే కూడా మనం ప్లాస్టిక్ బాటిల్లోనే ఇంకా ఎక్కువ గ్యాస్ మనం ఫిల్ చేస్తాం. ఎందుకంటే ఇందులో ఎక్కువ గ్యాస్ ఫిల్ చేయకపోతే గోలీ డ్రాప్ అయిపోద్ది. గోలీ డ్రాప్ అయిపోయిందంటే బాటిల్ వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు మీరు బాటిల్ ఎంత గట్టిగా పుష్ చేసినా సరే మీరు కనీసం నొక్కను కూడా నొక్కలేరు, ఎందుకంటే దీంట్లో అంత గ్యాస్ ఉంటుంది అన్నమాట.
చాలా గట్టిగా ఉంది.
చాలా గట్టిగా ఉంటుంది. బట్ టేస్ట్ కూడా మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
ఓకే
గ్లాస్ బాటిల్, ప్లాస్టిక్ bottle రెండు ఒకే ఫ్లేవర్ టేస్ట్ చేయండి. ఏమన్నా డిఫరెన్స్ ఉందో లేదో మీరే చెప్పండి.
ఓకే.
ఎందుకంటే అసలు వన్ పర్సెంట్ కూడా డిఫరెన్స్ ఉండదు. ఖచ్చితంగా ఈ రెండు ఒకే టేస్ట్ ఉంటుంది.
సో మనకి ఇక్కడ మనం మన దగ్గర మాత్రం ఇప్పుడు ఏమేమి ఫ్లేవర్స్ పెట్టారో ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి గ్రేప్ అండ్ పైనాపిల్, ఇది లైమ్, ఇదేమో ఆరెంజ్ అండ్ ఇది బ్లూబెర్రీ అండ్ ఇది ఇది American ice cream.
ఆరెంజ్, American ice cream.
ఇది పేరు కూడా అసలు కొత్తగా ఉన్నదండి,
లేదు మేడం, ఎప్పటి నుంచో ఉంది, బట్ ఎక్కువ మందికి తెలియదు అంతే.
తెలీదు.
చాలా డిఫ్ చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
అమెరికన్ ఐస్ క్రీమ్. ఓకే, ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ.
ఇదేంటండి మీ చేతిలో ఉంది?
ఇది fruit beer madam.
Fruit beer.
Fruit beer, yes, fruit beer అంటే జీరో పర్సెంట్ ఆల్కహాల్.
Beer. Okay.
లైక్ ఈ సోడాలన్నీ ఎలా రెడీ చేస్తున్నామో ఈ ఫ్రూట్ బీర్ కూడా అలానే రెడీ చేస్తాం. ప్లస్ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చాలా ఎవరైనా తాగొచ్చు, లేడీస్, చిన్నపిల్లలు ఎవరైనా తాగొచ్చు.
ఎవరైనా తాగొచ్చు అంటారా? అంటే చిన్నపిల్లలు కూడా ఉంటారా? ఓకే
బట్ ఏంటంటే కొంచెం బీర్ స్మెల్ వస్తూ ఉంటుంది, బీర్ తాగుతున్నట్టుగానే ఉంటుంది, కానీ బీర్ కాదు, ఓన్లీ బీర్ ఫ్లేవర్ అంతే.
ఓకే, ఫ్లేవర్.